మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
సర్కారు వారి పాట కొత్త షెడ్యూల్ ఫిబ్రవరి కాదు ఏప్రిల్ ఎండింగ్ లో అన్నారు. మహేష్ బాబు కోలుకున్నాకే షూటింగ్ అన్నారు. కానీ సూపర్ స్టార్ లేని సీన్ల షూటింగ్ ని మాత్రం ఫిలిం టీం పూర్తి చేస్తోంది. మళ్లీ ఏప్రిల్ విడుదల మీద అభిమానుల్లో ఆశలు చిగురిస్తున్నాయి. ఏపీలో టికెట్ల వ్యవహారం గురించి చర్చించేందుకు megastar Chiranjeevi A P C M Jagan ని మీట్ అయ్యాడు. గత కొంతకాలంగా టికెట్ల వ్యవహారం వివాదంగానే మిగిలిపోతోంది. అయితే చిరు జగన్ మీటింగ్ తో ఏపీలో టికెట్ రేట్ల సమస్య పరిష్కారం అవుతోందని, త్వరలో అనౌన్స్మెంట్ వస్తుందని ప్రచారం జరుగుతోంది. బాలకృష్ణతో అఖండ లాంటి బ్లాక్ బస్టర్ ని తీసిన బోయపాటి ఇప్పుడు బన్నీతో సినిమా ప్లాన్ చేశాడు. సరైనోడు తర్వాత సినిమా రిపీట్ చేస్తున్నాడు. అయితే బాలయ్య బన్నీ బోయపాటి కాంబినేషన్ రెండు వేల ఇరవై మూడులో సాధ్యమవుతుందనే ప్రచారం మాత్రం రోజురోజుకు ఊపందుకుంటోంది. బాలీవుడ్ ఐటెం గర్ల్ మలైకా అరోరాతో తన బాయ్ ఫ్రెండ్ అర్జున్ కపూర్ విడిపోయాడంటూ గుసగుసలొచ్చాయి. అయితే అవన్నీ ఉత్త రూమర్సే అని తేలిపోయాయి. బాయ్ ఫ్రెండ్ తో కలిసి మలైకా దిగిన సెల్ఫీతో గుసగుసలకు బ్రేక్ పడింది. మేనల్లుడు వైష్ణవ్ తేజ్ మూడో సినిమా కన్ఫర్మ్ అయింది. ఉప్పెన, కొండపొలం తర్వాత ఈ హీరో మరోసారి ప్రయోగానికి సిద్ధమయ్యాడు. రంగరంగ వైభవంగా టైటిల్ తో ఆ సినిమా సెట్స్ పైకెళ్లబోతోంది. మలయాళం మూవీ డ్రైవింగ్ లైసెన్స్ తెలుగులో రీమేక్ కాబోతోంది. పవన్ కళ్యాణ్, రవితేజ కాంబినేషన్ లో రామ్ చరణ్ ఈ సినిమా ప్రొడ్యూస్ చేయబోతున్నాడట. జనవరి ఇరవై ఆరుకి స్పెషల్ అనౌన్స్మెంట్ ఉంటుందట. డ్రైవింగ్ లైసెన్స్ హిందీలో కూడా రీమేక్ కాబోతోంది. తెలుగు రైట్స్ రామ్ చరణ్ సొంతం చేసుకున్నాడు. అయితే హిందీలో మాత్రం ఇమ్రాన్ హష్మీ హీరోగా ఇదే ప్రాజెక్ట్ పట్టాలెక్కుతోందట. మెగాస్టార్ చిరంజీవితో బాబీ తీస్తున్న వాల్తేరు వీర్రాజు మూవీలో రవితేజ కనిపించబోతున్నాడట. ఆల్రెడీ పవన్ తో ఓ సినిమాకు తను సైన్ చేశాడనే ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు చిరు తమ్ముడు పాత్రకి మాస్ మహారాజా సై అన్నాడనే ప్రచారం జరుగుతోంది.